Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
రావాల్సిందిగా కోరుతున్నాము.
భవనాలు అందించిన ఘనత వరదరాజుల రెడ్డిది. జిల్లా కోర్టు సముదాయాలను చూసినా, రాజీవ్ గాంధీ ఎకో పార్కు వైపు వెళ్ళినా అభివృద్ధి అనేది ఒక బూతు మాటగా మారింది. అరాచకం రాజ్యమేలింది. ఇక్కడ పేదోడికి ప్రశాంత.
ముస్లిం ఆత్మీయ నా మిత్రుడు గౌరవనీయులు మునీర్ గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరడమైనది. అలాగే పార్లమెంట్ అభ్యర్థి చిన్న గౌరవనీయులు గోపాల్ రెడ్డి కూడా వేదికకి రావాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ నంద్యాల కొండారెడ్డి గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాను. నంద్యాల కొండారెడ్డి అభ్యర్థిగా రావాలన్నారు. అంతకుముందు ముఖ్య విద్యా సంస్థల కరస్పాండెంట్ అనేక గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమ్ముకున్న పేదల కోసం, బీదల కోసం, అణగారిన జనాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కోసం నిత్యము అందుబాటులో ఉంటూ, ఇదే నియోజకవర్గంలో ఉంటూ అందరి సమస్యలను ఆలకిస్తూ తన చేతనైనంత సాయం చేస్తూ ఇప్పటి వరకు అందుబాటులోనే వచ్చారు. అందుకనే ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలు మరీ మరొకసారి ఆయనే కోరుకుంటున్నారు. ఆయన యొక్క మంచితనాన్ని మన వాళ్ళు గ్రహించలేకపోయి ఈరోజు చెడు చూసిన తర్వాత ఆయనే కావాలంటూ మరొకసారి ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగులో మా తండ్రి గారు లేరు, నాకు అవకాశం వేయండి మన ముఖ్యమంత్రి గారు వచ్చారు. సరే అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మా చిన్నాన్నగారు కూడా లేరు, మా నా మా నాన్నగారు మా చిన్నాన్నగారు చేసిన అభివృద్ధి చేసి నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని వచ్చారు. మా అక్క చెల్లెలు కానీ, సోదరులు కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ ఆయనకు అవకాశం ఇచ్చారు. కానీ మనం చేసిన ఆ చిన్న అవకాశం ఇచ్చి చేసిన పాపానికి ఈరోజు మనకు మన ఇంట్లో వెలుగు పోయింది, నదిలో ఇసుక పోయింది, గుడిలో గుడిలో విగ్రహాలు పోయాయి, మసీదు స్థలాలు పోయినాయి.
అన్ని ప్రాజెక్టులు పోయాయి, అప్పులు పెరిగిపోయినాయి, ఆస్తులు తరిగిపోయినాయి. సో మన పరిస్థితి ఒక దీన స్థితిలోకి చేరిపోయింది. ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి, నీతికి అవినీతికి, మరియు ఒక మంచివానికి చెడ్డవానికి, న్యాయానికి అన్యాయానికి, ఒక విజన్ ఉన్న నాయకునికి విజను పోయే నాయకుని మధ్య జరిగే పోరాటం. కూడా నిర్వహించలేదు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు, ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేయలేదు. మరి ఆయన సమక్షంలోనే, ఆయన యొక్క పీరియడ్లోనే తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెరిగాయి, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగాయి, గ్యాస్ పన్నులు పెరిగాయి, పెట్రోల్ డీజిల్ మీద పన్నులు పెరిగాయి, భూ రిజిస్ట్రేషన్ల పన్నులు పెరిగాయి, ప్రతి ఒక్కటి పెరిగాయి. కానీ ఆయన చేసిన ఏ వాగ్దానము సరిగా పూర్తి చేయలేదు. అలాగే ముస్లిం మైనార్టీలకు చేసిన వాగ్దానాల్లో ఒక్కటి కూడా ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. చంద్రబాబు నాయుడు ఇచ్చి మమ్మల్ని మమ్మల్ని మా కుటుంబానికి ఒక గుర్తింపు ఇచ్చిన పెద్ద ఆయనకు ఈ సభాముఖంగా కృతజ్ఞత సదా కృతజ్ఞత తెలియజేస్తూ, మరియు ఈరోజు ఇక్కడ మేము ఈ గౌరవాన్ని పొందుతున్నందుకు ఆయనకు సదా మేము రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఆయన గెలుపు కోసం సదా మేము కానీ నా కుటుంబ సభ్యులు కానీ సదా కష్టపడి ఆయన గెలుపు గెలుపుకు శాయశక్తులు పోరాడతామని తెలియజేస్తున్నాను.
మన పొద్దుటూరు పెద్దన్న గారికి, వడ్డరాజు గారికి, మైనారిటీ మా అన్న ముత్తరన్న గారికి, మన కొండారెడ్డి గారికి, గోపాలన్న గారికి, ప్రతి ఒక్కరికి వేదిక ముందున్న ప్రజల ప్రజలందరికీ నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుతున్న దానికి ఏం లేదు, మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు పిల్లలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రావాలా. వనరులు అనేది వస్తేనే పిల్లలకు ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మన వాళ్ళ పిల్లలు ప్రతి ఒక్కరు ఇంట్లో ప్రతి ఒక్కరు పిల్లలు చదివించిన వాళ్ళే, బిఏ ఎంఏ కానీ ఎంఏ కానీ ఐటీఐ కానీ ప్రతి ఒక్కరు చదివించిన వాళ్ళే. వాళ్ళు ఉద్యోగాలు లేకుండా ఏం చేస్తున్నారంటే నేను ఉద్యోగాలు ఇస్తున్నాను అన్నాడు. ఏం ఉద్యోగాలు ఇస్తున్నాడు? వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తున్నాడు. వాలంటీర్ ఉద్యోగం చేత ఐదు వేలు జీతానికి పనిచేయడానికి ఐటీఐ ఎందుకు చదవాలా, బిఏ ఎందుకు చదవాలా, ఎంఏ ఎందుకు చదవాలి కదా. ఇది ఒకటి మనసులో పెట్టుకుని అందరూ ఈ మనసులో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మనకు స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు రావాలి. అది ఇంకొకటి, మనకు ఒక చిన్న శ్లోకం చెప్తాను. పొద్దుటూరు ముద్దుబిడ్డ అయిన మన వరదరాజు గారు ముద్దుగా.
ఓటు ఇది మనసు పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎంపీ ఓటు కానీ మనం ఏంటంటే ఓటు కానీ రెండు ఓట్లు వేసి పెద్ద అత్యంత మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ, మా అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి మీకు మళ్ళీ ఇంకోసారి కోరుకునేది ఏంటంటే ఈ ఎలక్షన్ లో మన పెద్ద గెలిపించడం రావాలా. ఇక మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నట్టుగా ఈసారి మా పెద్ద మనం కూడా సూపర్ సిక్స్ హ్యాట్రిక్ ఇవ్వాలి. ఈసారి డబుల్ హ్యాట్రిక్ ఇస్తామా వద్దా? డబుల్ హ్యాట్రిక్ ఇస్తామా వద్దా?
ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, మన యువ నాయకులు కొండారెడ్డి అన్న గారికి, ముస్లిం మైనార్టీ నాయకులు ముక్తార్ అన్న గారికి, మన కౌన్సిలర్ మునీర్ అన్న గారికి, వాళ్ళందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ అస్సలాము అలైకుం. మనకు ప్రొద్దుటూరులో ఏ విధంగా మనం సాగుతున్నాము, ఏ విధంగా మనకు అరాచకాలు జరుగుతున్నాయి అనేది అందరికీ తెలుసు. ఈ అరాచకాలు అన్ని మానుకోవాలి అంటే మనకు వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యేగా రావాలి. ఇంతకు ముందు జరిగే అరాచకాలకి అరికట్టిన నాయకుడు ఎవరంటే వరదరాజుల రెడ్డి గారే. మళ్ళీ అరా అలాంటి అరాచకాలు ఇప్పుడు మళ్ళీ మొదలైనాయి. అలాంటి అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టాలంటే మళ్ళీ వరదరాజుల రెడ్డి గారు నాయకత్వంలో రావాలి, ఎమ్మెల్యేగా గెలవాలి. ఇప్పుడు మన అందరు ముస్లిం సోదరులకు ఒక చిన్న డౌట్ ఉంది, బీజేపీతో పొత్తు. అదే కదా మనందరికీ డౌట్. బీజేపీతో పొత్తు మనం ఎందుకు పెట్టుకున్నామంటే ఈ వైసీపీ రాచ అరాచకాలకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల రూపాల గుండాలు ఏ విధంగా మన అందరు రా ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా దోపిడీ చేసినారు. ఇప్పుడు మన ఉదాహరణ మన ప్రొద్దుటూరులోనే ఏ విధంగా దోపిడీ ప్రతి దాంట్లో ఇసుకలో కానీ, గుట్కాలో కానీ, మట్కాలో కానీ, ఏ విధంగా స్థలాల్లో కానీ ప్రతి దాంట్లో మనకు దోపిడీ ఏ విధంగా చేసినారు. ప్రతి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఊర్లో ఇలాంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరూ ఇలా ఇదే విధంగా దోపిడీలు చేసి కుంభకూడి పెట్టుకొని ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళు వాళ్ళ బలానికి బలహీన బలానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి మనము బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎలక్షన్ సజావుగా జరపాలి. ఎందుకంటే వీళ్ళు అరాచకము ఎలక్షన్లో ఏ విధంగా పేదలకు కానీ, ముస్లింస్ కానీ, మైనార్టీలకు కానీ, మన క్రైస్తవులకి కానీ, ఎవరికైనా కానీ వాళ్ళు అరాచకాలతో, వాళ్ళ బెదిరింపులతో వాళ్ళకు అరికట్టడానికి, వాళ్ళ బెదిరింపులకి వాళ్ళ అరికట్టడానికి మనం పొత్తు పెట్టుకున్నాము. మనం ఇరు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారితో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు ఉన్నది. కానీ మన ముస్లింలకు ఏ విధంగా సంక్షేమాలు కానీ, మనకు దుల్హన్ పథకం అయితే ఏమి, మనకు రంజాన్ తోఫాలు అయితే ఏమి, మన ముస్లింలకు కేటాయించిన నిధులు అయితేనేమి, ఒగ్గోడ ఆస్తులకు మనకు ఈద్గాల గోడలకు కేటాయించిన నిధులు అయితేనేమి, ఇవన్నీ ఏ విధంగా మనకు కేటాయించారో మనకు అందరికీ తెలుసు. అదే విధంగా ఇప్పుడు కూడా వస్తారు. ఇప్పుడు మనకందరికీ బీజేపీతో బీజేపీ పైన ఏదో ఎన్ఆర్సీ చేసింది, ఇది చేసింది, అక్కడ నుంచి ఎన్ఆర్సీ లాగు చేసింది అని చెప్పి అందరు ఉన్నారు కదా.
మన రాష్ట్రానికి ఇరవై మూడు ఎంపీలు ఉన్నారు, ఉన్నారా లేదా? వైసీపీ ఎంపీలు మెజార్టీ ఎవరికి ఉండేది? వైసీపీగా ఉంది. బీజేపీతో వాళ్ళు ఒకవేళ వాళ్ళు బిల్ పాస్ చేయడంలో వీళ్ళు సహకరించకపోయింటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా గుర్తింపు ఉండేది? వీళ్ళందరూ వాళ్ళకి సహకరించారా లేదా? ఇప్పుడు కూడా మన అంబటి రాంబాబు చెప్పినాడు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మనకు వస్తే మనం చేసేదే బీజేపీకి సపోర్ట్ చేస్తామంటారు. ఇప్పుడు పైన ఉండేది రెండు, కాంగ్రెస్ బీజేపీ. మనకు ఇక్కడ మనం పొత్తు దేనికి పెట్టుకున్నామని వాళ్ళు ఇండైరెక్ట్ గా పెట్టుకున్నారు, మేము డైరెక్ట్ గా పెట్టుకున్నాము దాంట్లో. కానీ మన రాష్ట్రానికి మనకు ఏ ధోకా ఉండదు. మన రాష్ట్రం వరకు మన ముస్లిమ్స్ మైనార్టీకి మన చంద్రబాబు నాయుడు అందించే సంక్షేమాలు కానీ, మన ముస్లిమ్స్కి అందించే ఏదైనా నిధులు కానీ దాంట్లో ఏ ధోకా ఖచ్చితంగా ఉండదు. దానికి ఇంకా వివరణ కావాలంటే మన ప్రతి ఒక్కరూ మనం ఏ విధంగా ఉంది దానికి కనుక్కొని మనము ఖచ్చితంగా మనం చేసి రెండు ఓట్లకు మనము ప్రొద్దుటూరులో మనము ఎమ్మెల్యే అయితేనేమి ఎంపీకి అయితేనేమి ఈ రెండు ఓట్లు మన ప్రతి ఒక్క రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి గెలిపించుకుందాము. దీంట్లో మనకు ధోకా ఏమి ఉండదు, ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనం మౌజన్లకు ఇమాములకు గౌరవవేతనం వచ్చింది, ఏ విధంగా వస్తుంది? ఇప్పుడు మొత్తం ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి ఎక్కడి నుంచి తేవాలి? మేమంతా మసీదులు ఏం మసీదులకు ఇన్కమ్ సోర్స్ ఉన్నా ఏమన్నా ఇమాములకు నెల నెల ఇవ్వడానికి చందాలు వసూలు చేసుకొని తీసుకుంటాము. మన ఆరు నెలలకు మనిషికి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇవ్వకుండా ఆరు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి అతనికి ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు రాష్ట్రంలో అప్పులు చేసి ఇది తాకట్టు పెట్టి అది తాకట్టు పెట్టి మొత్తం అప్పులు చేసి మొత్తం మన మన డబ్బులు మనకి ఇస్తున్నాడు. ఆ అప్పుల భారం మన మీదే పోస్తున్నాడు. కరెంటు ఛార్జీలు అయితే ఏమి, మన మన జనరల్ స్టోర్స్ మొత్తం మొత్తం మన సరుకులు అయితేనేమి, ఏ ప్రతి ఒక్క దానికి రేటులు పెరిగి ప్రతి ఒక్క దానికి రేట్ మొత్తం అంతా హై రేట్స్ చేసేసి మన మీద భారం పోసి చేస్తున్నాడు. ఇది దీనికంతా అరికట్టాలంటే మనం సైకిల్ గుర్తుకు ఓటు వేసి మనం గెలిపించుకొని మనం నెక్స్ట్ మన ఫ్యూచర్ ఏమనేది మన చేతిలో మనం ఉంది. మన ఓటు హక్కుతో మనం డిసైడ్ చేసుకొని ఖచ్చితంగా మనం సైకిల్ గుర్తుకు ఓటు వేద్దాం, గెలిపించుకుందాం.
మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకులు శిల్పి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, సోదరులు, ముస్లిం పెద్దలకందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పెద్దలు నాసిర్ గారు అయితేనేమి, శిల్పి గారు అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పడం జరిగింది. మనం ఆలోచించాల్సింది ఒకటే, ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఎటువంటి పరిపాలన జరుగుతూ ఉంది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రసాద్ రెడ్డి ఈ పది సంవత్సరాలు రెండు సార్లు ఎమ్మెల్యే అయినా ఒకసారి అధికారంలో లేడు, ఒకసారి అధికారంలో ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు ఒరగబెట్టింది, ముస్లింలకు ఆయన చేసింది, నేను ఏదో గొప్పగా చేసినాను, నేను ముస్లింలతోనే ఉంటాను, ఖురాన్ పద్ధతిని పాటిస్తాను, ఖురాన్ రోజు చదువుతాను అని చెప్తా ఉంటాడు. అన్ని అబద్ధాలే. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది మా సోదరులు అందరినీ పిలిచి భారతదేశ స్వాతంత్ర సమ సమరయోధుడు టిప్పు సుల్తాన్ గారి విగ్రహము మైదుకూరు రోడ్లో జిన్నా రోడ్ దగ్గర పెట్టాలా, మీరు అందరూ రాండి, నేను భూమి పూజ చేసి పెట్టిస్తానని కొంతమంది అందరినీ పిలుచుకొని పోయినాడు. ఆడ ఖురాన్ తిలావత్ చేసి భూమి పూజ చేసినాడు. కలెక్టర్ గారితో పర్మిషన్ తీసుకోలే, మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోలే. అందరితో పాటు పోయి మళ్ళా కొంతమంది వాళ్ళు వీళ్ళు వచ్చి ఆడ పెట్టడానికి లేదు, టిప్పు సుల్తాన్ దేశద్రోహి, స్వాతంత్ర సమరయోధుడు కాదు అని కొంతమంది వాళ్ళు వీళ్ళు చెప్పినారని నిలబెట్టేసినాడు. నేను టిప్పు సుల్తాన్ గురించి బాగా చదివినాను. అతను భారతదేశ స్వాతంత్రం కోసం యుద్ధాలు చేసి మరణించిన వాడు. అతని విగ్రహం ఎట్లయినా పెట్టి తీరుతానని చెప్పి ముస్లింలకు ఆత్మ విశ్వాసం విశ్వాసం పలికినాడు. అది ఎందుకు ఆయన పెట్టలేనప్పుడు ఎందుకు పెడతానని చెప్పి ఆశ చూపించాడు? అందరికీ, ముస్లింలందరికీ ఆశ చూపిస్తాడు. కరోనా టైంలో యాభై లక్షల రూపాయలు నేను మౌజన్లకు మామూలకు ఇస్తానని డబ్బు ఇలా టేబుల్ మీద పెట్టినాడు. యాభై లక్షల రూపాయలు ఇట్లా పెట్టినాడు టేబుల్ మీద. అందరు చూసినారు, యూట్యూబ్లో కూడా చూపించినారు. ఆ యాభై లక్షల రూపాయలు మీరు పంచుకునే వాళ్ళకి చేత చేత లేదో, నేను మా వాళ్ళని పంపించి మీకు సమానంగా పంచి ఏర్పాటు చేస్తానని మళ్ళీ ఇంటికి తీసుకుని పోయాడు లోపలికి. యాభై లక్షలు లేదు, ఏం లేదు. మా వీళ్ళకు పోయిన పెద్ద మనుషులు కొంత అడిగితే చూపించాడు, మళ్ళీ లోపలికి తీసుకుపోయాడు, ఎవరికి ఇలేదు అంటారు. అట్లా అన్ని జిమ్మికులు. డిగ్రీ కాలేజీ కడతాము, పెద్ద టైంలో వరదారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉర్దూ జూనియర్ కాలేజ్ తెచ్చాము. ఉర్దూ జూనియర్ కాలేజ్ సరిపడడం లేదు, దాని తర్వాత ఉర్దూ తర్వాత చదువుకోవాలంటే డిగ్రీ కావాలా అని మేము కూడా ప్రయత్నం చేసినాం. రే బాబు, అమ్మ తమ్ముడు, రే రెడ్డి వస్తే జగన్మోహన్ రెడ్డి అలౌన్స్ చేయించినాడు, డిగ్రీ కాలేజీ నేను ఏర్పాటు చేస్తాను అని. డిగ్రీ కాలేజ్ వచ్చింది ఆ పొద్దుటికి చెప్పినాడా లేదా? అతను డిగ్రీ కాలేజ్ తెస్తాను. ఏం చేసినాడు ఇంతవరకు ముస్లింలకు? ఏం చేసినాడు? నేను అది చేసినాను ఇది చేసినా అంటాడు. ఎక్కడన్నా ముస్లింలకు ఏదైనా సపరేట్గా ఏదైనా చేసినాడా? గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో సబ్సిడీ లోన్ల కింద రెండు లక్షల రూపాయలు బ్యాంకులో, లక్ష రూపాయలు సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్, లక్ష రూపాయలు బ్యాంకు లోను, రెండు లక్షలు తీసుకుని ఒక లక్ష రూపాయలు కట్టి వ్యాపారం చేసుకుంటున్నాడు.
షిబ్లి గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే చేస్తా ఉన్నారో అవన్నీ తీసేసినాడు జగన్మోహన్ రెడ్డి. సపరేట్గా ఇప్పుడు ఏం చెప్పినాడు మాకు, మా ఓట్లు దండుకునేదానికి షిబ్లి గారు చెప్పినట్టు గంపగుత్తగా ఓట్లు వేయించుకున్నాడు. అన్నీ ఇన్ని కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఐదు లక్షల రూపాయలు లోను, విదేశీ విద్య ఐదు లక్షల రూపాయలు కూడా సపరేట్గా మీకు బ్యాంక్, ఇస్లామిక్ బ్యాంక్ పెడతా, ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి వడ్డీ వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు వ్యాపారాలు చేసుకున్నానికి ఇస్తా అన్నాడు. ఇచ్చినాడా? మరి ఎట్లా నమ్మాలి ఆయనను? ఎట్లా నమ్మాలి ప్రసాద్ రెడ్డిని? కాబట్టి మనం అందరం ఆలోచించాలా? ఏది కూడా ఏ ఒక్కరు కూడా వాళ్ళు చేయరు, చేస్తామని చెప్తారు. మాటలు చూస్తే మాటలు ఎట్లుంటాయంటే ఇప్పుడే మాకు ఇచ్చేస్తాడని ఎట్లా ఉంటాయి, తర్వాత ఇంకా వచ్చేది లేదు, పోయేది లేదు, పాడు లేదు. కాబట్టి ఇంకా ఆయన గురించి చెప్పాలంటే మార్కెట్ విషయం చూసినాం మనం. మార్కెట్ పగలు కొట్టేసినాడు, తీసుకొని పోయి ఆడ పెట్టినాడు. నూట రెండు వందల పది మంది నూట తొంభై మంది అడిగితే ఐదు వందల రూములు కట్టినాడు. నూట తొంభై మందికి ఇచ్చి మూడు వందలు అమ్ముకున్నాడు. పది లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు వ్యాపారాల్ని నాశనం అయిపోయినాయి. ఆడ కొత్తగా కొనుక్కునే వ్యాపారాలు లేవు పాపం, డబ్బు పెట్టి. పాతగా ఉండేటోళ్ళు కూడా వ్యాపారాలు లేవు, బజార్న పడినారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, మీరంతా మార్కెట్ వాళ్ళు అంతా నాకు ఓట్లు వేయాలా, లేకపోతే ఇక్కడ కొత్తగా కట్టే మార్కెట్లో మీకు రూములు ఇవ్వను అంటాడు. వాళ్ళ నాయందా, వాళ్ళ నాయందా అంటున్నా. మార్కెట్ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుందయా, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, మేము కట్టిస్తాం వాళ్ళ మార్కెట్. నువ్వు నువ్వు డబ్బు అవినీతిగా సంపాదించేదానికి యాభై ఏడు కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసావు. అంత డబ్బు ఎందుకు? కూరగాయలు అమ్ముకునే మార్కెట్కు అంత డబ్బు ఎందుకయా? ఒక ఫ్లోర్ వేస్తావు, రెండు ఫ్లోర్లు వేస్తావు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడుతుంది? ఆరు నెలల్లో కట్టచ్చు, ఆ నెలలో కట్టేయచ్చు మార్కెట్, ఎవరి వ్యాపారాలు వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఇంకా ఏదైనా వస్తే గుమాస్తా గుమాస్తాలకు ఇవ్వచ్చు, చాలా ఏళ్ళ నుంచి పనిచేసే గుమాస్తాలకు ఇవ్వాలి. అట్లా కాకుండా నువ్వు ఎవరెవరికో కొత్త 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 తీసుకొచ్చి నువ్వు అమ్ముకున్నావు, ఎవరికి తెలియదు అని చెప్పి మోసం మాటలు మాట్లాడుతున్నావు. అందరికీ తెలుసు, ప్రజలకంతా తెలుసు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గోల్డ్ ప్లాజా కట్టినారు. ఆ గోల్డ్ ప్లాజా కట్టాల పర్మిషన్ రావాలంటే రోడ్ వెడల్పు ఉండాలి. రోడ్ వెడల్పు ఉండాలని చెప్పి జామియా మసీద్ రూములని పగలు కొడతాడు. ఆడ ఒక జెండా చెట్టు ఉంటే జెండా చెట్టు పగలు కొడతాడు. ఎన్ని లేవు మన ప్రొద్దుటూరులో రోడ్డు వెలుపు చేయాల్సిన రోడ్లు లేవా? పప్పుల బజార్ రోడ్లు వస్తాయి, బండ్లు పోతాడా? శ్రీరాములు రోడ్లు పోతాడా? రోడ్లు సూపర్ సూపర్ బజార్ రోడ్డు బండ్లు పోతాడా? హోమేష్ రోడ్డు బండ్లు పోతాడా? ఏ రోడ్డు వైడనింగ్ చేయకుండా పప్పులు గౌని దగ్గర గౌని దగ్గర అంత ట్రాఫిక్ ఉండదు. ఇప్పుడు పోదాంపాటు ఏమైనా ట్రాఫిక్ ఉండదు.
గోల్డ్ ప్లాజా కాంప్లెక్స్ కట్టుకునే దానికి దాంట్లో లెక్క సంపాదించే దానికి రోడ్డు అడుగు పేరుతో జామియా మసీద్ ఆస్తినంతా నష్టం చేసినాడు. పోయి అడగ అడిగేదానికి పోతే వాళ్ళకి ఎవరు పట్టించుకోలేరు. ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. లోకల్ ఎమ్మెల్యే ఆయన ఐదు సార్లు అధికారంలో ఉన్నాడు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ పది సంవత్సరాలు ఆయన చేసిన అవినీతి అంతా ఇంత కాదు. చాలాసేపు చెప్పుకుంటా పోతే ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి పెద్దలు, ఇంకా ఇద్దరు ముగ్గురు మాట్లాడాల్సింది ఉంది. మనమంతా ఆలోచించి శిబిరి గారు చెప్పేట్టు ప్రతి ఒక్కళ్ళు నలుగురు కాదు పది మందికి చెప్పాల. పది మందికి చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓట్లు లేకుండా చేయాల. పెద్ద భారీ మెజార్టీ గెలిపించుకుంటే మన భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. శిబిరి గారు చెప్పినట్టు రాజధాని మనకు అమరావతి నట్ట నడుమ ఉంది రాష్ట్రానికి. అమరావతి రాజధాని అయితే మనం అంతా బాగుపడతాం. ఏమన్నా విశాఖపట్నం రాజధాని అయితే మనం పోలేము. కాబట్టి అన్ని విధాలు ఆలోచించండి. పెద్దలంతా చెప్పినారు, మీరు కూడా ఓ పది మంది పది మందికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. మీరందరూ ఈ మీటింగ్ అయిపోయిన రేపు నెల పదమూడో తారీఖు వరకు అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముస్లిం ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి ముస్లిం సోదరులందరికీ సలాం. మే పదమూడో తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మధ్యన పోటీ జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడుతో బీజేపీ పార్టీ, జనసేన వాళ్ళు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకటే పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తుంటారంటే, వాళ్ళందరూ ఒకటై నా మీదకి వస్తారని చెప్తారు. వాళ్ళందరూ ఎందుకు ఒకటైనారు? నువ్వు చెడ్డవాడివి కాబట్టి వాళ్ళందరూ ఒకటైనారు. నేను నన్ను ఒంటరిగా చేసి నా మీదకి వస్తాను అంటాడు. ఎందుకు? నువ్వు విపరీతంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించి రాష్ట్రాన్ని దోచుకు తింటావు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు కూడా నేను దూరం పెట్టేశాడు, దుర్మార్గుడు, ఆర్థిక నేరగాడు అని దూరం పెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందాక పెద్దలు గతంలో మాట్లాడుతూ చెప్తున్నారు, ఎన్నికలు జరుపుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరము అని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి మరి దాంట్లో బీజేపీకి పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో కూడా తెలుగు బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు జరిగి ఎన్నికలు కూడా జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరిగా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సెక్యులర్ గవర్నమెంట్, ఎక్కడ ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్ని పార్టీలు ఏముండబడినా కూడా మేమందరం అన్యాయాన్ని సహించాం. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేకుండా ప్రొద్దుటూరులో ఒక అరాచక పాలన, ఒక మన ఎమ్మెల్యే గారి మరి దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోతాడు. మీకందరూ కూడా తెలుసు. ఆయన ఆస్తి పొద్దు వెయ్యి కోట్ల రూపాయలు. ఆయన పైడిపాలెం నుంచి ఊరికే ఒక ఐదు పది పదిహేను ఎకరాల భూములు అమ్ముకుని వచ్చి ఇక్కడ వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినారు. ఒక ఎనిమిది నెలల కిందట వెయ్యి కోట్ల రూపాయలు అంటున్నాడు. నా దగ్గర వెయ్యి కోట్లు ఎక్కడ ఉంది, నూట యాభై కోట్లు వచ్చి తీసుకోమని చెప్పి ఆయన చెప్పినాడు. వినారా మీరు అదంతా? మరి ఎక్కడ వచ్చింది నూట యాభై కోట్లు? ప్రజలకు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి రకరకాల మట్కాలు, దుఃఖాలు, క్రికెట్ బిల్డింగ్లు, ఇసుకలు, భూములు దందాలు, ఒక్కడే పది దాంట్లో కూడా డబ్బులు విపరీతంగా సంపాదించి లక్షల కోట్ల రూపాయలు పనులు చేసినారని చెప్పి నువ్వు వెయ్యి కోట్ల రూపాయలు కలిపి పోయినావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఎక్కడ కూడా ఈరోజు అభివృద్ధి లేదు, రాష్ట్రంలో నీటిపారుదల లేదు, వ్యవసాయం లేదు, రోడ్లు లేవు, ఇండస్ట్రియల్ లేదు. ఇక్కడ మన ఉక్కు కర్మాగారానికి రెండు సార్లు ఫౌండేషన్ ఇచ్చిపోయాడు, ఇప్పటికి దానికి మొదలు కూడా కాదు. ఈ మాదిరిగా గత ప్రభుత్వంలో చేసిన ఏ పనులు కూడా ఈ మంత్రి నిలిపేశాడు. కడప హౌస్ కట్టి పైదేళ్ళు అయిపోతుంది, దాని ప్రారంభోత్సవం చేయాలంటే చేయలేము. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వాలైనా కూడా గతంలో చేసిన పనులను వచ్చిన ప్రభుత్వం మళ్ళీ కొనసాగించాం. అజోల ఓపెన్ చేయలేదు, పూర్తి కంప్లీట్ అయిపోయింది. కడప చంద్రుడి దగ్గర ఉండేది. కాబట్టి మీ దుర్మార్గంలో నేనే దేవుడను, నేనే చేయాలి, నేనే ఒక దైవాంశ సంభూతుడైన ఒక గొప్ప దుర్మార్గం అహంకార ధోరణిలో ఉంటాడు. ప్రజల్ని కలవడు, ఎమ్మెల్యేలతో మాట్లాడు, ఎంపీలతో మాట్లాడు, యాభై రెండు మంది సలహాదారులు ఉన్నారు వాళ్ళతో మాట్లాడు. ఒక నియంత్రణ, ఈ నియంత్రణ రాష్ట్రం తీవ్రంగా నష్టపోతా ఉంది. ఈ నష్టానికి నష్టపోతా ఉంది. భవిష్యత్తులో మన భావి తరాలు, మన పిల్లల పరిస్థితి ఏంటి అనేది మనం అందరం ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చేయగలిగే నాయకుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబడిన మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్ అభివృద్ధి చెందుతాయి, ఇండస్ట్రియల్ పరంగా మన పిల్లలు ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ మాదిరి ఎన్నో రకాల అభివృద్ధి రాజధాని లేదు. మరి ఇవన్నీ లేని పరిస్థితుల్లో మనం ఎవరి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎవరికి గెలిపించాలనేది ముస్లిం సోదరులందరూ ఆలోచించారు. గతంలో మీ అందరికీ ఎన్నెన్నో పెద్దలందరూ చెప్పినారు, ఎన్నో చేస్తామని చెప్పినారు, ఏం చేయలేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సాఫీగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఒడిదుడుకులు లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే నాయకుడు. ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండబడిన పరిస్థితి ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనము ఎదుర్కోవాల్సిన అవసరం, బాధ్యత ఉందని ప్రతి ఒక్కరు గుర్తిస్తూ, మీరందరూ కూడా సర్వే ద్వారా చంద్రబాబు నాయుడు గారు సర్వే చేయించినారు. ప్రొద్దుటూరికి ఎవరికి టికెట్ ఇస్తే, బీజేపీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుందని సర్వే చేయించినారు. ఆ సర్వేలో కూడా పది మంది పది పది సార్లు వచ్చి సర్వే చేసిపోయినారు. ఈ సర్వేలలో అంతా కూడా వరదరాజు గారికి టికెట్ ఇవ్వాలి, పెద్ద ఆయన టికెట్ ఇవ్వాలని మీరందరూ చెప్పినారు. మళ్ళీ ఐదు ఆరు సర్వేలు సెల్ ఫోన్లు సర్వేలు వచ్చినాయి. అవి కూడా వాటర్లో కూడా నాకే నాకే మా బటన్ నొక్కడం జరిగింది. ఈ మాదిరిగా ప్రొద్దుటూరు ప్రజలందరూ నా మీద ఉండబడిన అభిమానంతో కానీ, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఉండబడిన ఎర్రాజ్య నీతి అనే అక్రమాలకు దుర్మార్గాలకు తావులేని పరిస్థితుల్లో న్యాయబద్ధంగా ఉన్నాం కాబట్టి పెద్ద ఆయన అయితే అందరికీ బాగుంటుంది అనేది అందరూ కూడా మీరు మటన్ నొక్కి సర్వేలో చేసిన కారణంగానే నాకు టికెట్ వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ రెండు సంవత్సరాలు కలిసి మేము ముక్తారందరూ కూడా ఉన్నాము ప్రొద్దుటూరులో. ఎక్కడ కూడా ఆలోచన సంఘటనలు కానీ, దుర్మార్గాలు కానీ, దౌర్జన్యాలు కానీ, మామూలు సంపాదించుకోవడం కానీ, కాంట్రాక్టర్లలో దోచుకోవడం కానీ, భూముల్లో దోచుకోవడం కానీ, రిజిస్టర్ ఆఫీసుల్లో దోచుకోవడం కానీ ఎక్కడ కూడా లేదు. కాబట్టి నన్ను మీరందరూ కోరుకున్నారు. ఇప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా నేను బతికినంత వరకు నిజాయితీగానే బతికి సరిపోతాను తప్పక ఎప్పుడు కూడా చేయగలుగుతానని మీకు అందరికీ సర్వే మనం చేస్తూ, ఈ సర్వేలలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారిని గురించి మీకు అంత బాగా తెలుసు తెలుసు కాబట్టి మరి ఆయన మీదంగా చెప్పడం ఎక్కువగా ఉంటుంది. ఏ దేవుడి మీద ప్రమాణం చేస్తాడు, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తాడు, అన్ని అబద్ధాలు ఆడుతాడు. కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యేలు మనము వదిలించుకోవాలని మీరు అందరినీ కోరుకుంటూ, మరి దుల్హన్ పథకం పెళ్లి చేసుకుంటే యాభై వేలు అని పెట్టి చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క రూపాయి ఇవ్వలే. మరి రంజాన్ తోఫా రద్దు చేశారు. కార్పొరేషన్లు ఇందాక పెద్దలు చెప్పినారు, కార్పొరేషన్లు పెట్టి మైనార్టీ కార్పొరేషన్ పెట్టి ప్రతి ఒక్కరికి అంగడికి కానీ బట్టలకు కానీ ఏదో ట్రాక్టర్ కానీ దాంట్లో దగ్గర మైనార్టీ కార్పొరేషన్లో సంవత్సరానికి కొన్ని వేల మంది మైనారిటీలకు లోన్లు ఇచ్చేవారు. ఆ మైనారిటీ కార్పొరేషన్ రద్దు అయిపోయింది. కడపలో హాజ్ హౌస్ కట్టి ఉన్నారు, మీరందరూ ఉపయోగించుకునే దానికి అవసరం అవసరం ఉండేదానికి తయారైన కారణంగా కూడా కూడా నిలబెట్టేసినారు. అంటే దుర్మార్గుడు, ఎంత దుర్మార్గుడు అంటే చంద్రబాబు గారు కట్టించింది నేను ఎందుకు దానిని ప్రారంభం చేయాలని నడపాలనేవాడు. కాబట్టి మీరందరూ విదేశీ విద్య రద్దు చేసినారు. గతంలో పది లక్షల రూపాయలతో విదేశీ విద్యలకు పంపించేవారు. ఈరోజు ఆయన చెల్లెలు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు అని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే సేట్ కాలంలో వేసినట్టే అని చెప్తాను. ఎందుకు నీ సొంత చెల్లెలే ఇంకా నీ మీద వ్యతిరేకంగా చెప్తా ఉందంటే పరిపాలన రాష్ట్రంలో బాగాలేదు, దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది, ఇటువంటి పరిపాలన ఇంకా కొనసాగితే రాష్ట్రం అధోగతి పాలవుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో మా అన్నకు ఓటు వేయవద్దు, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దు అని చెప్తాను. చదివిన పేపర్లలో మీరు వచ్చింది ఇది. ఇంకా సొంత చెల్లెళ్ళే దూరం పెట్టారు, సొంత చిన్నాయన్ని చంపేసినా కూడా కేసులను మాఫీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి తల్లిదండ్రుని తల్లి చెల్లిని దూరంగా పెట్టే దుర్మార్గులకి మనం ఓటు వేయాలనేది ఓటు వేయాలా లేదా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలనేది మీరు ఆలోచించి ప్రొద్దుటూరు పట్టణము ప్రశాంత వాతావరణంలో మీరందరూ ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఎటువంటి ఎవరికి ఎక్కడ ఎలాంటి అరాచకత్వానికి కానీ అవినీతికి కానీ తావులేని ప్రొద్దుటూరు పట్టణంలో మేమందరం కలిసి నిజాయితీగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అందరికీ ఎవరి వ్యాపారాలకు వాళ్ళందరికీ ఎక్కడ కూడా కొంతమంది మంగాళ పోలీసులు వచ్చి కొంతమంది డబ్బులు లాక్కపోతుంటారు, నగలు లాక్కపోతుంటారు. ఇటువంటి దుర్మార్గమైన చర్యలకు ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా మేము అవినీతికి ఎక్కడ తావు లేకుండా నిజాయితీ పరిపాలన మీకు అందిస్తాము. మరి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు తెలుగుదేశం పార్టీకి ఓటేసి మరొకసారి నన్ను భూపేష్ రెడ్డి గారికి ఎంపీకి ఓటేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.